హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో back part cutting, front part cutting, అదేవిధంగా రెండింటి స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకండి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఇది బ్యాక్ ఓపెన్ అనమాట, front princess cut with shape belt. నేను రెండు రోజుల నుంచి చెప్తున్నాను కదా వాళ్ళ బ్లౌజులు ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసి back open front princess cut. కింద మనం ఎడ్జెస్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాం. ఈ కూర ఉన్న క్లాత్ దగ్గర కనీసం వన్ ఇంచ్ అయినా కట్ చేసుకోండి, ఒకటి పావు ఒకటి పావు అయినా కట్ చేసుకుంటే మనకి ఏంటంటే కూర ఉన్న క్లాత్ నడుము దగ్గర పట్టి కింద అతుక్కోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేయండి, ఉక్సు పట్టి కాజా పట్టికి మనకి ఖర్చు కావాలి కదా కుట్టేటప్పుడు, దాని గురించి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చెస్ట్ కింద నుంచి కొలుచుకోండి. అదేవిధంగా బ్లౌజ్ హైట్ కూడా చెప్తాను. బ్యాక్ పార్ట్తో మెయిన్ డాట్ దగ్గర నుంచి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత పైన కూడా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. నెక్ డీప్ తెలియాలంటే ఇక్కడ ఉక్సు పట్టి హైట్ ఉంది కదా, ఖర్చులతో కలిపి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎలా తెలుస్తుందో చెప్తాను. ఇలా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని చంక కింద నుంచి కొలుచుకోండి. నాకు పదిహేను ఇంచులు వచ్చిందండి. రెండో భాగం ఎంత, ఏడున్నర. ఆర్మ్ లూజ్ ఏమో ఏడు మీద రెండు గీతలు అంటే ఏడు పావు. నడుము లూజ్ వచ్చేసి ఏడున్నర, అంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, నడుము లూజ్ తక్కువ ఉంది. సో ఏడున్నరకి ఒక మార్కింగ్ వేయండి. పైన కూడా ఏడున్నరకి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ వచ్చేసి రెండు ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద రెండున్నర తీసుకుంటున్నాను, మరి ఎక్కువ అయిపోతుంది. రెండున్నర తీసుకుని ఇలా క్రాస్గా నెక్ పక్కన ఒక పావు ఇంచు మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. చిన్న సైజు షోల్డరు నెక్ పక్కన ఒక పావు ఇంచు వదిలేసాం కదా, అక్కడ నుంచి మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. మొత్తానికి ఎంత వచ్చింది ఇక్కడ చూసుకుంటే ఐదు పావు వచ్చింది. కింద కూడా ఐదు పావు ఇచ్చేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. డౌన్ వచ్చేసి ఒక ఆరు ఇంచులు తీసుకున్నాము, ఎందుకంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా చెస్ట్ లూజ్ కన్నా. ఆరు ఇంచులు తీసుకుంటే చెక్ చేసుకోవచ్చు. ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అయిపోయింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. మనకి ఏడు మీద రెండు గీతలు అయితే రావాలి ఇలాగా. సో నాకు రాలేదండి, కొంచెం ఇలాగ కిందకి ఇలాగ షేప్ ఇస్తా కొద్దిగా పైకి పెట్టాను, సరిపోయింది. నడుము లూజ్ వచ్చేసి డాట్తో కలిపి ఏడున్నర.
సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను. ఇంకా నెక్ విషయానికి వస్తే రౌండ్ తీసేసుకున్నా సరిపోతుంది నెక్ అనేది. అంటే మనకి ఏం చెప్పలేదు, ఇదే నెక్ కావాలని ఏం చెప్పలేదు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫ్రంట్ వచ్చేసి princess cut with shape belt అండి. ఇది ఇక్కడ రౌండ్ తీసేసుకోండి సరిపోతుంది, రౌండ్ నెక్ అనమాట. ఇలా చక్కగా ఇలా నీట్గా రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. ఇక మీ ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ చేసేసుకోండి అంతే. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ ఫోల్డింగ్ వైపుకే ఉండాలి, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కదా, ఫ్రంట్ ఫోల్డింగ్ ఉండాలన్నమాట. ఫోల్డింగ్ ఉన్నది మన వైపు వేసేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాం కదా బ్యాక్ పార్ట్లో, అది మనకి ఫ్రంట్ పార్ట్లో ఉండకూడదు, బయటకు వచ్చేయాలి
అంతే. ఇలా పెట్టేసుకుని నీట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ అనేది వేసుకోండి. కింద నాకు జాయింట్ ఏం పట్టదు, ఎందుకంటే మనం షేప్ బెల్ట్ కుట్టాలి కదా, కవర్ అయిపోతుంది. నెక్ విడ్త్ ఎంత ఇచ్చాము, రెండు ఇంచులు కదా, రెండు మీద ఒక గీత అలా ఇచ్చాము. అలా పెట్టేసుకుని కరెక్ట్గా ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుని డీప్ దగ్గర కూడా అంతే, నెక్ విడ్త్ దగ్గర కూడా అంతే తీసేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్తో పని లేదు. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎంత తీసుకోవాలంటే ఐదున్నర హైటు, నెక్ డీప్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇవి స్కేల్ తోటి ఇలాగ నీట్గా రౌండ్గా తీసుకోవాలి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నాకు ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పన్నెండు ఇంచులు వచ్చిందండి. నేను పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మన వైపు నుంచి ఒక రెండున్నర ఇంచులు, రెండున్నర కూడా రెండు పావు తీసుకోండి, ఎందుకంటే మరి రెండున్నర అంటే పెద్ద సైజు కదా. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచు. హైట్ వచ్చేసి పావుతక్కువ మూడు ఇంచులు వచ్చింది వీళ్ళకి డాట్ హైట్. ఇక్కడ ఒక ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి అంతే. ఇక్కడ ఒక డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ప్రిన్సెస్ కట్ అనమాట. ఇక్కడ సైడ్కి రెండున్నర ఇంచులు ఉండాలి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్. సో ఇలా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా వేసేసుకుని ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి.
ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఫోల్డింగ్ వైపుకు ఉండాలి యాక్చువల్గా షేప్ బెల్ట్ అనేది, కానీ మన దగ్గర క్లాత్ అనేది అలా లేదనమాట. జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఒరిజినల్ క్లాత్ అయినా లైనింగ్ క్లాత్ అయినా ఫోల్డింగ్ వైపుకే ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలాగా పొడుగు వచ్చేసి ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఇక్కడ షోల్ నీట్గా స్ట్రైట్గా ఉండాలి. నేను పొడుగు పది ఇంచులు తీసుకుంటున్నాను. పది ఇంచులకి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావు ఇంచు టేపుని వదిలేయండి. ఒక పావు ఇంచు టేపుని వదిలేసి నాకు రెండున్నర ఇంచులు అయితే రావాలి, వచ్చింది, కొంచెం ఎక్కువే ఉంది ఇంకాని. ఇలా కట్ చేసుకుంటున్నా. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇక్కడ వచ్చేసి రెండున్నర ఇంచులు, ఇక్కడ మూడు ఇంచులు, షేప్ దగ్గర రెండున్నర ఇంచులు అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. రెండవ షేప్ బెల్ట్ కూడా అలాగే రెడీ చేసుకోండి. అంటే టూ లేయర్స్ వేయాలి కదా, ఒక లేయర్ అయితే ఇది ఇచ్చేసాను, ఇంకొక లేయర్ ఉంటే కట్ చేసుకొని, లేదంటే వేరే క్లాత్ అయినా పర్లేదు, కానీ నా దగ్గర ఉందిలేండి, ఎందుకంటే వన్ మీటర్ తీసుకున్నాను కాబట్టి ఉంటుంది. సో దీనంతా కూడా మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి, ఇంకా మనకి పని లేదు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ అవన్నీ కూడా నేను ఆల్రెడీ కట్ చేస్తాను అనమాట, ఎందుకంటే నేను స్టిచ్చింగ్ కటింగ్ పెట్టాను కదా అప్పుడు. ఇప్పుడు వచ్చేసి ఉన్న క్లాత్లో back part, front part, shape belt ఈజీగా వచ్చేస్తుంది చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కోరాస్ ఉన్న వైపుకి పెట్టుకోవాలి, ఫ్రంట్ పార్ట్ మాత్రం ఫోల్డింగ్ ఉన్న వైపు పెట్టుకోవాలి. అది ఒక విషయం మీరు మర్చిపోకూడదు. ఫోల్డింగ్ ఉన్న వైపుకి ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి, ఇలాగ వచ్చేసి బ్యాక్ పార్ట్ పెట్టుకోండి. కట్ చేసేయండి. బాగా పలుచగా ఉంది, లైనింగ్ని మనం గమ్ పెట్టి జాయిన్ చేసామంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి, ఈ రెండోది కూడా ఇలాగే కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే.
అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసుకుని మనం కుట్టుకుంటే రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ కూడా పెట్టాను, స్కిప్ చేయకండి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫోల్డింగ్ ఉన్న వైపుకి అయితే ఇంకా షేప్ బెల్ట్ అయితే వచ్చిందిలేండి బాగానే. ఇంకా షేప్ బెల్ట్ కూడా పెట్టేసుకుని కటింగ్ అయితే చేస్తాను ఇలాగా. అంత అయిపోయింది. దీన్ని తీసి పక్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ అయిపోయింది. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ అండి, షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. ఓకేనా? రెండవది కూడా అంతే, షోల్డర్కి తిన్నగా వేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని తిన్నగా షోల్డర్కి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి కుట్టేసుకోండి. మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకున్నాను. ఇలా మూడు ఇంచులు వెడల్పుతోటి అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మన వైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి అంటే మనకి ఉక్సు పట్టి అయిపోయి ఉక్సు పట్టి ఒకసారి కాజా పట్టి మీద పెట్టుకుని చూసుకోవాలి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకొని దీని మీద పెట్టేసేయండి. స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్టు. ఈ ఫ్రంట్ పార్ట్లో ఇలా మెయిన్ డాట్ చూడండి, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఆ తర్వాత వచ్చేసి చూసారు ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. తర్వాత రెండో షేప్, అది రెండవ డాట్ అనమాట. ఈ రెండో డాట్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి. ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర పట్టేసుకుని దీంట్లోకి కలిపేసుకోవాలి ఇలాగా. ఇది కూడా అయిపోయిందండి. చూడండి, మధ్యలో ఇంకొక డాట్ వేయాలండి, అప్పుడే ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలా అనమాట. స్టార్టింగ్లో సన్నగా రావాలి, ఎండింగ్లో సన్నగా రావాలి, మధ్యలో పాదం ఇంచు అయితే ఉండాలి. ఇది అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్, నేను చెప్పాను కదా రెండు లేయర్స్ తీసుకోవాలని. కింద వచ్చేసి ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు తీసుకున్నాను. జాయింట్ పడుతుందని చెప్పాను కదా, మధ్యలో జాయింట్ వేసేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా జాయింట్ వేసేసుకోండి అంతే. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా దీన్ని కూడా అంతే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఒక కుట్టు వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఇదంతా కూడా జాయిన్ చేసేయండి. ఇదంతా ఇటు సైడ్ కూడా అంతే. ఇక్కడ క్లాత్ ఉంది కదా, దాన్ని కట్ చేసేయండి. నేను ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఎందుకు జాయిన్ చేశానంటే ఓవర్లాక్ చేసుకుంటాను. మీ దగ్గర లేకపోతే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయినా కుట్టుకోవచ్చు. ఓవర్లాక్ ఉండటం వల్ల ఇది యూజ్ అనమాట. మనకి టైం అనేది బాగా సేవ్ అవుతుంది. ఇలా జారిపోయే క్లాతులతోటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. డాట్ వచ్చేసి పాదం వైపుకి ఫోల్డ్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా డాట్ వచ్చిన చోట పాదం వైపుకి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడా ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగ చక్కగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా సైడ్కి ఎంతైతే పట్టీకి ఖర్చు కావాలో అంత ఉంచేసుకుని మిగతాది కట్ చేసుకోండి. బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. తీసేసుకుని పైనుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి ఇలాగా. ఓకేనా? ఫ్రంట్కి అవసరం లేదు, ఓన్లీ బ్యాక్. ఫ్రంట్లో షేప్ బెల్ట్ పెట్టేసాం కదా. డాట్ వచ్చిన చోట ఒక చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి.
అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు నడుములు చెప్పాను కదా ఎంత వచ్చింది మనకి, ఇరవై తొమ్మిది ఎంత వచ్చింది. సో నాలుగు భాగాలు చేసేసుకుని, ఆల్రెడీ నేను నా కుట్టిన బ్లౌజ్ ఉంది కాబట్టి దీని ప్రకారమే మార్కింగ్ వేసేసుకుంటున్నాను. ఇలాగా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు మార్కింగ్ అనేది వేసేసుకుంటున్నాను. ఈ నడుము లూజ్ దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, అప్పుడు భుజాలు అనేవి జారకుండా ఉంటాయన్నమాట, ఉబ్బెత్తుగా రాదు. లైట్గా ఇవ్వాలి, మరి ఎక్కువ ఇస్తే లాగేసినట్టు వస్తుంది. ఇలాగా ఇలాగా కొంచెం లైట్గా స్లోప్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనికి సిల్వర్ కలర్, హ్యాండ్కి సిల్వర్ కలర్ వేసామండి పైపింగు, నెక్ కూడా సిల్వర్ కలరే వేద్దాము. సో నాకైతే కొంచెం ఇంట్లో క్లాత్ ఉంది, అదంతా కూడా అడ్జస్ట్మెంట్ చేసేసి కుట్టేస్తానమాట. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సిల్వర్ కలర్ కాబట్టి మనకి షేడ్స్ అంటూ ఏమీ ఉండవు, ఒకటే షేడ్ ఉంటుంది. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా చక్కగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇలాగ ఎడమ చేతి వైపుకి నా చేతి వాళ్ళని బట్టి అనమాట. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా చక్కగా ఇలా నేను చూపించినట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా ఇలా నీట్గా. ఇలా చక్కగా క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టండి, సాగదీయకండి కుట్టేటప్పుడు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా మొత్తం కూడా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని చక్కగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేయండి. థ్రెడ్ పక్కన కుట్టు పడిందంటే మనకి ఫినిషింగ్ పోతుంది అనమాట. ఇలా అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసేయండి.
ఇలా మొత్తం కూడా అంతే. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలాగ మంచి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. అంతే, రెండవ స్టిచ్ కూడా వేసేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత సైడ్కి హెమ్మింగ్తో పని లేకుండా ఇంకో స్టిచ్ వేసేస్తానండి. ఇంకా హెమ్మింగ్ ఎందుకని అంటే వాళ్ళు కూడా వద్దన్నారులేండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా చూసారు కదా, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా రఫ్ ఇచ్చేసేయండి. అంతే. చూసారు ఎంత చక్కగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.